తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అందరికీ నమస్తే. ఈటలన్న ప్రెస్ మీట్ పెట్టిన కాంచెలు నాకు ఒక విషయం సమజైతలేదు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి నేను గజ్వేల్ నుంచి వెళ్ళి పోటీ చేస్తా అంటున్నాడు. మా కరీంనగర్ బంటేమో మా చేతిలో ఏం లేదు, ఎవరెక్కడి నుంచి పోటీ చేయాలనేది అధిష్టానం నిర్ణయిస్తుంది, దాని ప్రకారమే వాళ్ళు అక్కడి నుంచి పోటీ చేస్తారని చెప్తున్నారు. మరి ఈటలన్నకు అందరికన్నా ముందే అధిష్టానం నుంచి వెళ్ళి కవర్ అందిందా, లేకపోతే ఈ నిర్ణయం అనేది వ్యక్తిగతమా? ఇక మా హుజురాబాద్ విడిచిపెట్టినట్టేనా? కరీంనగర్ బంటికున్ను ఈటలన్న మాటలలో చాలా వ్యత్యాసం కనబడుతుంది. వీళ్ళిద్దరికి అస్సలు పడతలేదు అయింది. ఈ బడా జుమ్లా పార్టీకి ఓనరు ఈటలన్ననా, లేకపోతే బండి సంజయ, లేకపోతే పైనున్న గుజరాతుల్లా? అసలు ఏందో ఏమో ఈ బడా జుమ్లా పార్టీ ఏం అర్థమైతలేదు. ఇంకో విషయం చెప్పదలుచుకున్నా నేను, కేసీఆర్ గారితో పెట్టుకున్నోళ్ళు బాగుపడ్డట్టు తెలంగాణ చరిత్రలోనే లేదు. కేసీఆర్ గారితోటి ఆట సింహంతో వేట మీకు అత్యంత ప్రమాదకరం. ఇది తెలుసుకొని మెదలడం మీకెంతో శ్రేయస్కరం. జై తెలంగాణ, జై కేసీఆర్ గారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఒక అక్క ట్విట్టర్లో మాట్లాడిన మాటలకు నేను సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. అక్క, etela rajender అన్న గారు ప్రెస్ మీట్ పెట్టి గజ్వెల్లి నుండి పోటీ చేస్తాను అని అనడం వల్ల మీకెందుకు ఆశ్చర్యం అవుతుంది, మీకెందుకు భయమేస్తుందో అర్థం అవ్వట్లేదు. కేసీఆర్ కి గనక దమ్ముంటే etela rajender అన్నగారు ఎక్కడి నుంచి పోటీ చేస్తే ఏముంది, గెలిచే దమ్ముంటే గెలిచి చూపించమనండి, గెలిచి మాట్లాడండి. అంతేగాని అక్కడి నుంచి పోటీ చేస్తాను ఎందుకు చెప్పిండు? హుజూరాబాద్ని వదిలేస్తాడేమో. హుజూరాబాద్ని ఎందుకు వదిలేస్తాడక్క etela rajender అన్న గారు? హుజూరాబాద్ గడ్డ కన్న తల్లితో సమానం ఈటలన్నకి. అక్కడ నిలబడి గెలిచినటువంటి వ్యక్తి, అలాంటి హుజూరాబాద్ని ఎందుకు వదులుకుంటాడు? మీ ప్రశ్ననే తప్పు. మీరు భారతీయ జన బీజేపీ పార్టీకి ఓనర్ ఎవరు అని అడిగారు. భారతీయ జనతా పార్టీకి ఎవరు ఓనర్లు ఉండరు. ప్రతి ఒక్క కార్యకర్త, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ పార్టీకి ఓనర్లే. ఇది కుటుంబ పాలన పార్టీ కాదక్క, ఒక్క కుటుంబానికి అంకితమైనటువంటి పార్టీ కాదక్క. ఈ పార్టీలో ఓనర్లు ఎవరు అని అడుగుతున్నారు కదా, ఈ ప్రశ్న కూడా సరైనది కాదు అక్క. మీరు మమ్మల్ని ప్రశ్నలు వేస్తున్నారు. మరి టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మారుస్తాము అని అన్నారు కదా, అది ఎక్కడ పోయింది మరి? ఆ సంగతి ఏందక్క, అది చెప్పండి మరి. అది అదేటి పోయింది సంగతి? ఫైనల్ గా మీరు ఒక జోకేశారక్క, నాకైతే నవ్వు ఆపుకోలేకపోతున్నాను. అదేంటంటే కేసీఆర్ తో ఆట, పులితో వేట. పులి ఎవరక్క? మొన్న జాతీయ కార్యవర్గ సమావేశాలు బీజేపీ పార్టీ జరుగుతున్నప్పుడు మీ కేసీఆర్ ఎక్కడ వెళ్ళిండు? నరేంద్ర మోడీ పులి సింహం వస్తున్నప్పుడు ఈ కేసీఆర్ పిల్లయి ఎక్కడ దాచుకున్నాడక్క? అప్పుడు బయటికి ఎందుకు రాలేడు? నువ్వెక్కడ పోయినావు? మీ సారెటు పోయిండు? ఈ రోజు పులయిండా? ఆ రోజు పిల్లి ఇలా పులయిందా? మా వాళ్ళని చూస్తే ఎవరు పిల్లిలు అవుతుందో అది మైండ్లో పెట్టుకొని మాట్లాడాక. భారత్ మాతాకి జై, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, జై ఈటలన్న, జై బండి సంజయ్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.